నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలోని కడవెండి గ్రామానికి చెందిన గుమ్మడివెల్లి రేణుక ఛత్తీస్గఢ్లో జరిగిన పోలీస్ ఎన్కౌంటర్లో మరణించిన విషయం తెలుసుకున్న రాష్ట్ర మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డిలు రేణుక స్వగ్రామమైన కడవెండికి వెళ్లి ఆమె పార్థివ దేహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, పల్లా రాజేశ్వర్ రెడ్డిలు మాట్లాడుతూ కడవెండి గడ్డ గొప్ప పోరాటాలకు అడ్డా అని, ఈ ప్రాంతానికి గొప్ప చరిత్ర ఉందన్నారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో కడవెండి గ్రామం చాలా కీలకమని, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, నల్ల నరసింహులు, ఎర్రంరెడ్డి, సంతోష్ రెడ్డి, షేక్ బందగి, టాను నాయక్, పైళ్ల వెంకటరమణ, పెద్ది యాదగిరి, నేటి గుమ్మడవెల్లి రేణుకతో సహా చరిత్రలో చెప్పుకోదగ్గ ఉద్యమ నాయకులకు పేరుగాంచిన ఈ నేల కడవెండి ఉద్యమ గడ్డ అని చరిత్ర స్మరించుకున్నారు.
జై తెలంగాణ.
వాళ్ళందరి స్ఫూర్తిగా ఈ నియోజకవర్గం అంతా డెవలప్మెంట్ అయింది, జనగాం డెవలప్మెంట్ అయింది. ఈ ఎన్కౌంటర్ ను పాపం 35 సంవత్సరాల కింద ఎల్ఎల్బి చేసి గోల్డ్ మెడల్ సంపాదించి చరిత్రలో మిగిలిపోయిన ఈ ముద్దుబిడ్డ ఈరోజు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. కానీ ఇంత ఉద్యమ చరిత్ర ఉన్న 50 లక్షలు మీరు సరెండర్ అయితే 50 లక్షలు ఇస్తుంది, ప్రాణం కాపాడుతామన్నా కూడా మొండికి తెగించి పేద ప్రజల కోసం పోరాటం చేసిన మా కడవెండి బిడ్డ రేణుకమ్మ చనిపోవటం చాలా బాధాకరం. ఆ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్తూ నేను ఈ కడవెండికి గాని ఈ ఉద్యమకారులకు గాని వీళ్ళందరికీ కూడా పేరు పేరున జోహార్లు అర్పిస్తూ అందరికి కూడా మీ స్ఫూర్తిదాయకులు నడవాలి, కడవెండిని ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఖండిస్తున్నాం, ఖచ్చితంగా ఖచ్చితంగా ఎన్కౌంటర్లు జరగకుండా ఉండాలి. ఈ ప్రాంతంలో ఎన్కౌంటర్లు జరగకుండా ఉండాలి. 10 సంవత్సరంలో ఒక్క ఎన్కౌంటర్ జరగలే, ఇప్పుడు కూడా జరగొద్దని చెప్పేసి ఎవరైనా ప్రాణాల కోసం తెగించి ఇలా పేద ప్రజల కోసం చేస్తున్న దాంట్లో ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా ముందుండాలి. ఇవాళ ఈ యొక్క ఎన్కౌంటర్ల వైఖరికి వ్యతిరేకంగా ఉంటున్నాం.
ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. అదే ఎవరిని కూడా మనుషులను పట్టుకొని ఉద్యోగాలు చేస్తే ఎవరు కూడా దానికి సపోర్ట్ చేసేది లేదు. 2014 నుంచి 2023 వరకు ఒక్క ఎన్కౌంటర్ జరగకుండా ఏ విధంగానైతే ఉద్యమానికి ఉన్నామో ఇవాళ కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, ఎన్కౌంటర్లు జరగకూడదు. రేణుకకు జోహార్ తెలియజేస్తున్నాం.